కోట్లాది మంది కోట్లాది మంది ప్రజల్లో నిన్ను మాత్రమే దేవుడు విశ్వాసిగా ఎంచుకున్నాడు. నిన్ను మాత్రమే దేవుడు ఆయన బిడ్డగా మార్చుకున్నాడు. నీకు మాత్రమే దొరికింది అవకాశం, విశ్వాసిగా బతికే అవకాశం. కానీ నీ ఆత్మను వర్ధిల్ల చేసుకునేటటువంటి, ఆధ్యాత్మిక జీవితాన్ని వృద్ధి చేసుకునేటటువంటి మార్గం ఒక్కటే ఉంది. అదేంటంటే ఆధ్యాత్మిక అలవాట్లను ప్రతిరోజు కొనసాగించటమే. There is no other way. ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదగటానికి వేరే మార్గం ఏదీ లేదు. ఒక వ్యక్తి కూలిపోవాలంటే ఆత్మ సంబంధమైన అలవాట్లను చేయకుండా ఉంటే చాలు, అతను పచ్చి వ్యభిచారిగా, దొంగగా, హంతకుడిగా, భయంకరమైన నీచుడిగా మారిపోతాడు.